Microsoft blue screen error పై స్పందించిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అజూర్ అనే క్లౌడ్ సాఫ్ట్వేర్ లో చిన్న సమస్య వచ్చిందన్నారు. ఈ అంశంపై తమ కార్యదర్శితో మాట్లాడతామన్నారు రామ్మోహన్ నాయుడు. దేశంలోని విమాన సర్వీసులకు సంబంధించి టెక్నికల్ సిస్టమ్ నుంచి మాన్యువల్ సిస్టంలోకి మారేలా చర్యలు తీసుకుంటున్నామంటున్నారు రామ్మోహన్ నాయుడు. ప్రస్తుతానికి భారత్లో దీనికి సంబంధించి సమస్య అయితే లేదు, ప్రయాణికులకు మాత్రం ఇబ్బంది కలుగుతోంది. బట్ స్టిల్ ఇప్పటికీ ఇబ్బంది లేకుండా కొన్ని చర్యలైతే తీసుకుంటున్నామంటున్నారు రామ్మోహన్ నాయుడు.
ఎయిర్వేస్ కి సంబంధించి ప్రపంచ వ్యాప్తంగా మైక్రోసాఫ్ట్ తాలూకా సాఫ్ట్వేర్ ఒకటి, అజూర్ అన్న సాఫ్ట్వేర్, క్లౌడ్ సాఫ్ట్వేర్, దాంట్లో చిన్న సమస్య వచ్చింది. దానివల్ల ప్రధానంగా అమెరికాలో ఉన్నటువంటి ఫ్లైట్స్ కి ఎక్కువ సమస్య వస్తుంది. నేను ఇప్పుడే మా తాలూకా సెక్రటరీతో కూడా మాట్లాడాను. మన భారతదేశంలో ఆ సమస్య ఇక్కడ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఫ్లైట్లన్నీ కూడా ప్రశాంతంగా తిరగడానికి టెక్నికల్ సాఫ్ట్వేర్ సిస్టమ్ నుంచి మాన్యువల్ సిస్టమ్ కి మూవ్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా దాని మీద చర్యలు తీసుకుంటున్నారు. ప్రస్తుతానికి భారతదేశంలో దానికి సంబంధించి ఇబ్బంది లేదు. మరి ఇంకా ఏదైనా ఉన్నా సరే ఇమీడియట్ గా దాని మీద రియాక్ట్ అయ్యి ప్రయాణికులకి ఎక్కడ ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.